Namaste andariki, welcome to Manakka channel. ఎట్లున్నారు? మంచిగున్నారు కదా? నేనుండే డల్లాస్పురంలో వెదర్ ఎప్పుడు ఎట్లుంటుందో చెప్పలేము, ఏది కొట్టినా మస్తు కొడుతుంది. ఇవాళనైతే డల్లాస్పురం మొత్తం పొగమంచుతో కప్పబడి ఉంది. ఇగో కార్తీక పౌర్ణమి అంటేనే దీపాల పండుగ. ఇగో దీపాలను తక్కువ నెయ్యితో ఎక్కువ దీపాలు ఎట్లా వెలిగించుకోవాలంటే ఇగో ఇట్లా టాబ్లెట్ స్ట్రిప్స్ను ఉపయోగించి తక్కువ నెయ్యితోని ఎక్కువ ఒత్తులను దీపాలను వెలిగించుకోవాలన్నమాట. ఇది చేసుడు అయితే చాలా అల్కగా చేసుకోవచ్చు. ఇట్లా చేసి ఫ్రిడ్జ్లో ఒక్క పది నిమిషాలు పెడితే సరిపోయాయి, తయారైపోతాయి. ఇగో కార్తీక పౌర్ణమికి అయితే మేము పిండి దీపాలు ఖచ్చితంగా పెడతామన్నమాట. మాకైతే మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుడు లేదు, మాకున్నదే నేను చేస్తా, ఎవరి సంప్రదాయాలు వాళ్ళే కదా. ఇగో పిండి దీపాల కోసం పిండిని కలుపుతున్నా, కొంచెం పసుపు కుంకుమ మాత్రం వేసిన అన్నమాట. పిండి దీపాల కోసం నేనైతే గోధుమ పిండిని మైదం పిండిని యూజ్ చేసిన. ఇవైతే ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటాయి. కానీ నేను మాత్రం కార్తీక పౌర్ణమికి ఒక్కరోజే పెడతా కాబట్టి ఆ ఒక్కరోజే చేసిన, కొంచెం తిక్కువ చేసిన. నిల్వ ఉండాలనుకో కొంచెం పలస పలసగా చేసుకోవాలన్నమాట. ఆరబెట్టుకొని వన్ మంత్ అయినా నిల్వ ఉంటాయి అన్నమాట ఈ దీపాలు. మేమైతే ఒక పౌర్ణమికే పెడతాం కాబట్టి నేను ఒక్కరోజుకే చేసిన అన్నమాట. ఫోర్ టైప్ దీపాలు చేసిన. మీరు ఎట్లా చేస్తారు? నేను కూడా ఇక కొంచెం వెరైటీ వెరైటీ దీపాలు చేసిన. ఇవన్నీ నాకు చిట్టి తల్లే చూపించింది. ఇది ఒక్కటే నాకు చేయడం వస్తుంది అన్నమాట. ఈ దీపం ఈ దీపం అయితే ఖచ్చితంగా పెడతామన్నమాట. ఇగో ఇదైతే నాకైతే బాగా దీపాలు చేయడం అయితే మస్తు ఇష్టం అన్నమాట. ఇంకా ఈడ ఈడనైతే ఇండియాలో ఉన్నప్పుడు అయితే అసలు ఫుల్ దీపాలు చేసేటోళ్ళం. కానీ ఈడ మాత్రం అసలు కొన్ని ఈ దీపాలు పెట్టుకోవాలంటేనే కొంచెం పక్కళ్ళు ఏమనుకుంటారో, పక్కళ్ళు ఏ ఏ టైంలో పోలీసులు కాల్ చేస్తారో, నైన్ వన్ వన్ కాల్ చేస్తారో అని భయపడుకుంటూ వెలిగించింది అనమాట ఈ దీపాలను. మేమైతే కార్తీక మాసంలో దీపావళితో మొదలుకొని ఇక ఈ కార్తీక మాసం ముగ్గు నైట్ టైం వేస్తామన్నమాట, ఈవినింగ్ టైంలో. ఈ ముగ్గునైతే వేసుడైతే అల్కగా నేను షార్ట్ వీడియోలో పెట్టినా కదా, ఇక ఈరోజు పౌర్ణమి రోజు కదా అని నాకున్న ఆకిలిని మొత్తం నింపేసిన ఈ ముగ్గుతోని. ఇదైతే మేము కార్తీక మాసం ముగ్గు అంటాం, కానీ అలా ముగ్గు అంటాం అన్నమాట. ఇవన్నీ ఇట్లే వేసుకుంటా దీపాల టైప్ వేసుకుంటా పోవాలి. ఇక ఇది లాస్ట్ రోజు కదా అని నేను ఎక్కువ ముగ్గు ఎక్కువ అంటే కొంచెం పెద్ద పెద్దగా వేసిన, చిన్నగా కూడా చేసుకోవచ్చు. ఇక నేనైతే ఇక ఫుల్గా నింపేసిన నాకున్న ఆకిలిని. దీపావళికి తక్కువ దీపాలను వెలిగించినా సరే కానీ కార్తీక పౌర్ణమికి మాత్రం ఎక్కువ దీపాలు వెలిగించాలి మా సైడ్ అయితే, అదే pindi deepalu. ఇగో ఇండియాలో అయితే ఎవరింట్లో వెలగని దీపాలు మన ఇంట్లోనే వెలగాలి అన్న తీరుగా ఇండియాలో దీపాలు వెలిగించేదాన్ని. కానీ ఇక్కడ ఎన్ని వీలైతే అన్ని దీపాలు నేనైతే వెలిగించిన అన్నట్టు నా ఛానల్లో చాలామంది ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేస్తారు. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న నా సబ్స్క్రైబ్ దేవుళ్ళకి మాత్రం దండాలు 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 పెద్ద పెద్ద దండాలు అన్నట్టు నేను ఈ కార్తీక పౌర్ణమి ఇట్లా చేసుకున్నా. మీకు కూడా అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అన్నట్టు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుడు, కమెంట్ పెట్టుడు మరవద్దు.